నమస్తే, welcome to red TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆధ్యాత్మిక రత్న బిరుదాంకితులు రమాదేవి గారు. మాట్లాడదాం. అమ్మ నమస్తే.
నమస్తే పద్మిని.
అమ్మ, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొండ మీదకు వెళ్తే మాకు ఎన్నో అద్భుతాలు జరిగాయని కొన్ని వేల మంది, లక్షల మంది చెప్తూనే ఉంటారు. అయితే ఆయన ఈ కరోనా టైం గురించి మాట్లాడుకుంటే, ఆఫ్టర్ కరోనా ఎంతో మంది ఎమోషనల్గా, ఫైనాన్షియల్గా, శారీరకంగా కూడా చాలా ఇబ్బందులు పడుతున్న ఈ తరుణంలో సప్త శనివార వ్రతం ఇదివరకు చాలా మంది పూర్వీకులు బాగా చేసేవాళ్ళు, మంచి ఫలితాలను ఇస్తుంది ఈ సప్త శనివార వ్రతం అని ఎంతో మంది ఈ మధ్య కాలంలో కూడా మాట్లాడుతున్నారు. ఒక్కసారి దాని గురించి వివరణ, ఎలా చేయాలి, విధి విధానాలు ఇవన్నీ కూడా చెప్తారా?
అసలు ఏడు అనేదే మనిషిలో ఉన్న షట్చక్రాలకు ప్రతీక. సప్తమం అంటే ఏడు చక్రాలు ఉంటాయి, దానికి ప్రతీకనే ఏడు కొండలు. వాటన్నిటినీ ఎక్కి దాటుకొని స్వామివారిని చేరటము అంటే మనం సహస్రాల చక్రం దగ్గరికి వెళ్ళిపోయినట్లుగా మనం భావించాలి. ఏదో కొండెక్కెళ్ళాం, స్వామివారిని దర్శనం చేసుకున్నాం, అక్కడ ఉన్నాం, చాలా బాగుంది, తిరిగి వచ్చేసాం అనేది కాకుండా దానిలో ఉన్నవి మనము కనుక్కొని తెలుసుకొని చేస్తే చాలా బాగుంటుంది. అలాంటిదే సప్త శనివారాల వ్రతం. ఏడు శనివారాలు ఈ వ్రతాన్ని చేయాలి. ఎలా చేయాలి? మొదటి వారం కొంచెం పని ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే మొదలు పెట్టే రోజు కదా. పూజా మందిరం శుభ్రం చేసుకోవాలి. అలాగే ఈ దీపాలు, పిండి దీపాలు తయారు చేసుకోవాలి. పిండి దీపాలు తయారు చేసుకొని అందులో ఒత్తులు, ఏ నూనె వెయ్యాలి. అష్ట కష్టాలు పడుతూ ఉంటారు, అంటే ఆరోగ్యపరంగా కానీ, ఫైనాన్షియల్గా కానీ, పిల్లల విషయంలో కానీ, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళని అసహించుకోవడం, ఇలా అష్ట కష్టాలు అంటారు వాటిని. అంటే ఎనిమిది రకాల కష్టాలని అష్ట కష్టాలు అంటారు. అలా పడుతున్న వాళ్ళైతే నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ఏడు ప్రమిదల్ని, ఏడు పిండి ప్రమిదల్ని తయారు చేసుకోవాలి. అందుకే కొంచెం తెల్లవారుజామునే లేవాలి, అంటే ఇవన్నీ తయారు చేసుకోవాలి అప్పటికప్పుడు కదా. వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవితో కూడుకున్న చిత్రపటం అయితే చాలా బాగుంటుంది. లేదు స్వామివారి వక్షస్థలం అంది అమ్మవారు ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు మనం చెప్పామనుకో వెళ్ళి తెచ్చుకుంటారు, దా నిండా నింపేస్తారు, ఇంకేం లేదన్నమాట. కాబట్టి ఉన్న చిత్రపటం ముందే శుభ్రంగా కొంచెం ముగ్గు వేసి ఈ ఏడు ప్రమిదలు పెట్టేటట్టుగా ఒక ఏడు తామర పువ్వుల్లాగా ముగ్గులు వేసి రావి ఆకు మీద ఈ ప్రమిద పెట్టాలి.
ఓకే.
ఏడు రావి ఆకులు ముందు రోజే మనం తెచ్చి శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఏడు రావి ఆకుల మీద ఈ ప్రమిదలు, ప్రమిదలకి స్వామివారి యొక్క మూడు నామాలని మనము చందనముతో కుంకుమతో దిద్దాలి. ప్రమిదకి మనకు కనిపిస్తూ ఉండాలి ఆ నామాలు. ఇంకా పైన ఎలా మనం ప్రమిదలకి కుంకుమ పెడతామో అలా కుంకుమ పెట్టాలి. ప్రతి ప్రమిద ముందు ఒక పువ్వు ఏదైనా కానీ, మనకి ఈ మాసమైతే మల్లె పువ్వులు జాజులు వస్తే ఆ ఒక్క ఒక్కొక్క పుష్పాన్ని ఆ ప్రమిద దగ్గర పెట్టి ముడుపును మాత్రం కట్టాలి, ఎందుకంటే కోరికతో చేస్తున్నాం మనం.
ఉమ్. ఉమ్.
ముందు రోజు ఒక తెల్లని వస్త్రాన్ని ముడుపు కట్టేమైనా మనం తెచ్చిపెట్టుకొని దాన్ని పసుపు నీళ్లలో బాగా నానబెట్టి పిండి ఆరబెట్టి పెట్టుకోవాలి ముందు రోజే.
ఉమ్. ఉమ్.
శనివారం రోజున ఉదయంనే ఈ మన స్తోమత కొంతమంది పదకొండు రూపాయలు పెట్టచ్చు, ఇరవై ఒకటి, అట్లా నూట ఎనిమిది రూపాయలైనా అందులో ముడుపు పెట్టి కట్టి ముడుపుకి కుంకుమ పెట్టాలి ఖచ్చితంగా.
స్తోమత. ఉమ్. ఉమ్. ఉమ్.
దీన్ని స్వామివారి పాదాల దగ్గర పెట్టాలి.
ఉమ్.
స్వామివారి పాదాల దగ్గర పెట్టి కోరికను ఖచ్చితంగా చెప్పుకోవాలి. నేను చెప్పేది ప్రతి ఒక్కళ్ళకి అలా ఏదో నామమాత్రంగా కోరికని చెప్పడం కాకుండా కళ్ళల్లో నీళ్లు తెచ్చుకొని బాధ చెబితే ఖచ్చితంగా భగవంతుడు నెరవేరుస్తాడు. ఇది ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నిజంగా నా కష్టం ఇది, నా కష్టాన్ని తీర్చు అని చెప్పి వేడుకోవాలి, ఏడవాలి భగవంతుడిని. అంటే మనం నమ్ముతున్నట్లు ఆయనకు చెప్పుకుంటున్నాము అంటే. అలా చేసిన తర్వాత వెంకటేశ్వర సుప్రభాతాన్ని పారాయణం చేయాలి.
ఉమ్.
సరే, మేము సుప్రభాతం పారాయణం చేయలేము, అదంతా మాకు రాదు అంటే మనం విన్నా కూడా అది పెట్టుకొని కళ్ళు మూసుకొని స్వామివారి ముందు చేతులు జోడించి నమస్కారం చేస్తూ ఆ సుప్రభాతాన్ని వింటే నిజంగా ఆర్థిక పరంగానే కాదు ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోతుంది. అంతటి అద్భుతమైనది వెంకటేశ్వర సుప్రభాతం. మనం ఏదో పొద్దున్నే ఏదో ప్రశాంతమైన వాతావరణం కోసమే కాదు, అన్ని కష్టాలను తీర్చేది కూడా వెంకటేశ్వర సుప్రభాతం. ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క అర్థం. ఆ శ్లోకము అర్థం తెలుసుకున్న వాళ్ళు అది వింటూ ఉంటే మన మనం భగవంతుని వేడుకోవడమే ఉంది అందులో. కాబట్టి వెంకటేశ్వర సుప్రభాతాన్ని చదవాలి, గోవింద నామాల్ని చదవాలి. అలా మరుసటి రోజు మళ్ళీ ఆదివారం వస్తుంది కదా, ఈ పిండి ప్రమిదల్ని ఏం చేయాలి? ఎవరూ తొక్కని చోట, మనకి నదులు ఏవైనా దగ్గరలో ఉంటే అందులో వేస్తే ఇంకా మంచిది. అలా వేయటము, లేకపోతే నీళ్లల్లో కలిపి మొక్కలకి పోసేయటము అలా చేయాలి. ముడుపును మాత్రం స్వామివారి దగ్గర అలాగే ఏడు శనివారాలు ఉంచవలసిందే. అయితే మొక్కుకునేటప్పుడు నా కోరిక నెరవేరగానే ఈ ముడుపును తీసుకొని తిరుమలకి వస్తాను, తిరుమలలో నీ హుండీలో వేస్తాను, కానీ నువ్వు ఎంత త్వరగా కోరిక నెరవేరిస్తే అంత తొందరగా నీ దర్శనానికి వస్తాను. అయితే కోరిన కోరికని మనం చెప్పుకున్న సంకల్పాన్ని మర్చిపోకూడదు. మన మన ఎవరైనా మన పని పూర్తి చేశాక వాళ్ళని మర్చిపోతే ఎలా ఉంటుంది? అలాగే కదా భగవంతుడు కూడా.
అట్లీస్ట్ ఒక డైరీలో అయినా నోట్ చేసుకుంటే బెటర్.
రాసుకోవాలి, నోట్ చేసుకోవాలి. అయితే అలా ఏడు శనివారాలు చేసి ఏడవ శనివారం ఎవరైనా వెంకటేశ్వర స్వామి భక్తుడు కానీ గోవిందమాల ధారణ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, మీకు ఓపిక ఉంది ఒక ఐదు మందినో ఎనిమిది మందినో తొమ్మిది మందినో పిలిచి భోజనం పెట్టి వాళ్ళకి వస్త్రాలను ఇచ్చి పంపించాలి. లేదు ఒక్కళ్ళకైనా కనీసం ఆ స్వామివారే వస్తారు వాళ్ళ రూపంలో వచ్చి ఈ విధంగా సంపూర్ణం చేస్తే కొంతమందికి ఏడు వారాలు పూర్తి కాకముందే వాళ్ళ కోరికలు నెరవేరాయి.
చాలా అద్భుతం అసలు. మేము చెప్పాక చేస్తే ఆనందం వేస్తుంది, అబ్బా మీరు సంతోషంగా ఉంటే మాకు సంతోషంగా ఉంది అని చెప్పాను. అటువంటి
మీరు అలా అన్నారు కాబట్టి నాకు గుర్తొస్తుంది, నేను కూడా పాటించాను, నా కోరికలు కూడా నెరవేరాయి.
నెరవేరు.
<laughs> సో మీరు చెప్తూ ఉంటే నాకు అవన్నీ గుర్తొస్తున్నాయి.
అవును,
అండ్ నైవేద్యాలు ఏమైనా పెట్టాలమ్మా?
అది నైవేద్యము అంటే వెంకటేశ్వర స్వామికి ప్రధానంగా మనం అక్కడ ఆలయంలో ఏ నైవేద్యాలు చూస్తాం?
లడ్డు, ఉమ్, ఉమ్, ఉమ్.
లడ్డు, పొంగలి, పాయసం, కట్టు పొంగలి అని మిరియాలు పెసరపప్పు బియ్యం వేసి చేస్తారు.
అవును.
ఇంకోటేమో బెల్లము బాగా నెయ్యి వేసి జీడిపప్పు వేసి చేస్తారు చక్కెర పొంగలి.
ఉమ్. చక్కెర పొంగలి. ఉమ్, ఉమ్.
దద్దోజనం స్వామివారికి, రొట్టెలు. కానీ ఇవన్నీ మరి ఇంట్లో చేయటానికి వీలు కాదు కదా, లడ్డు అంటే ఎక్కడ అవుతుంది అని.
అవును అవును.
అలాంటప్పుడు మనం పాలతో చేసిన, అంటే అచ్చంగా పాలతో చేసిన పాయసాన్ని స్వామివారికి ప్రేమగా ప్రీతిగా ఆయన స్వీకరిస్తున్నట్లుగా మనం భావన చేసి దాన్ని పెట్టి, అయితే ఆ ప్రసాదం మాత్రం ఎవరైతే ఈ ఏడు శనివారాల వ్రతం చేస్తున్నారో వాళ్ళు మాత్రమే తినాలి.
ఉమ్.
మీరు పెట్టాలి అనుకుంటే అది పక్కకు పెట్టేయండి, ఎవరికైనా చుట్టుపక్కల వాళ్ళకి పెడదాం, లేకపోతే అందరూ ఇంట్లో ఉన్నారు అందరికి కూడా పెట్టాలి అన్నప్పుడు అది ప్రత్యేకంగా పెట్టుకోవాలి. కానీ దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యం మాత్రం, అంటే కొంతమంది ఏం చేస్తారంటే వండింది మొత్తం పెడతారు. వండింది మొత్తం పెట్టినప్పుడు కుటుంబ సభ్యులు మాత్రమే తీసుకోవాలి, ఎందుకంటే మనం చేసిన పూజా ఫలితం మనకే రావాలి.
తినాలి. ఉమ్. ఉమ్.
చుట్టుపక్కల వాళ్ళకి పెడతాం ఆఖరి శనివారం అనుకోండి, ఏడవ శనివారం పెట్టాలి అనుకున్నప్పుడు దాన్ని మళ్ళీ సపరేట్గా చేసి ఇలా మేము వ్రతం చేసుకున్నామని ముత్తైదుల్ని పిలిచి వారు మహాలక్ష్మి రూపంలో మన ఇంటికి వచ్చారని భావన చేసి పసుపు కుంకుమ తాంబూలాలు ఇచ్చి ఈ ప్రసాదాన్ని వాళ్ళకి పెట్టాలి.
రైట్.
అప్పుడు మన వ్రతం అనేది సంపూర్ణమవుతుంది.